ఈ పసులేటి గోపికృష్ణ గారిని స్వాగతం పలకడానికి భారతీయ జనతా పార్టీలోకి విచ్చేసిన సోదరులు, పెద్దలు మేడపాటి ప్రకాష్ రెడ్డి గారు, పెద్దలు సీనియర్ నాయకులు బాన్సువాడ ఇన్ఛార్జ్ నరసింహారెడ్డి గారు, కన్వీనర్ శ్రీధర్ గారు, నరసింహారెడ్డి గారు మాట్లాడుకుంటూ ఏకైక కౌన్సిలర్ చిన్న అన్నారు. ఆ ఏకైక అనే మొత్తం మున్సిపాలిటీని కబ్జా పెడుతందుకు ఒక దృష్టితోటి చేపట్టిన కార్యక్రమమే ఇది గోపికృష్ణ జాయినింగ్. ఏకైక అయింది, అది మంచిది కాదు. ఇంకోటి, గోపి కిషన్, గోపి కిషనా కృష్ణనా? కిషన్. గోపి కిషన్ ఆల్రెడీ మన కుటుంబంలో ఉన్నాడు, సైద్ధాంతికంగా ఉన్నాడు, టెక్నికల్గా కూడా ఎన్డీఏలో ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఎన్డీఏ లేదు కాబట్టి నువ్వు ఒక్కళ్ళు ఎన్డీఏ నడపకు, బీజేపీలోకి రమ్మని ఆహ్వానిస్తూ వస్తున్నావు. సో ఆల్రెడీ ఒక కాలు ఉన్నది, రెండో కాలు కూడా ఇటు పెట్టిస్తున్నాం. సో పూర్తిగా ఇవాళ సైద్ధాంతికంగా నడిచే మన గోపికిషన్ ఇవాళ మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీలోకి రావడం చాలా సంతోషం. ఇంకో విషయము, ఏ ఎన్నికలైనా సరే హిందువులు ఒక్కటేయాల్సిన సమయం ఏర్పడింది దేశంలో. అది గల్లీ ఎలక్షన్ అయినా, ఢిల్లీ ఎలక్షన్ అయినా, రేపు పార్లమెంట్ ఎన్నికలు కాగానే మనకు మున్సిపల్ ఎన్నికలు కూడా వస్తాయి. మన ఓటు డివైడ్ కావద్దు, అవతల ఉన్న ఓటు డివైడ్ కాదు. కాబట్టి మనం డివైడ్ అయిపోతే మనం వీక్ అవుతాం. రానున్న కాలంలో పూర్తిగా భారతదేశంలో జరిగిన హిందువులకు కానీ భారతీయులకు కానీ జరిగిన అన్యాయాలన్నింటినీ కూడా ఒకటి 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 పూడ్చుకుంటూ మోదీ గారు వస్తున్నారు. అవి ఆర్టికల్ 370 తీసేయడం కానీ, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకురావడం కానీ, ఎన్ఆర్సీని తెస్తాము అని చెప్పి వచ్చే రోజుల్లో ఎన్ఆర్సీని కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే రకంగా యూనిఫామ్ సివిల్ కోడ్ మన దేశంలో రావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా హిందూ సమాజం ఒక్కటైతేనే అవుతాయి, లేకపోతే ఇబ్బందికరంగా మారుతుంది.
సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక దూరం ఆలోచనతోటి ఇవాళ ఈ జాయినింగ్ గోపికిషన్ గారిని బోధన్లో భారతీయ జనతా పార్టీని ఇంకా పటిష్టం చేయడానికి ఆయన జాయినింగ్, ఆయన స్వాగతించడం ఇది మంచి శుభ పరిణామం. గోపిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, బీజేపీలోకి రండి. వచ్చినాక బీజేపీ పాత కొత్త అన్న భేదం లేకుండా అందరిది ఒక టీం వర్క్ అన్నది అవసరం. మనము ఎవరికి కౌన్సిలర్ టికెట్, ఎవరు చైర్మన్ అవుతారు, ఎవరు ఇంకేమన్నా అవుతారు, ఇవన్నీ సెకండరీ. ఇది ఈ పార్టీ చాలా డిసిప్లిన్డ్ పార్టీ, గాలికి నడిచే పార్టీ కాదు ఇది. కాంగ్రెస్ పార్టీ గాలికి నడుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ఎట్లా నడుస్తుందో అది కేసీఆర్కే తెలుసు. కానీ ఈ పార్టీకి బలమైన ఫౌండేషను, పునాది ఉన్నది. ఆ పునాదే డిసిప్లిన్. కొత్త వాళ్ళకి కొత్త వారు రాక తప్పదు, కొత్త రక్తం రాక తప్పదు, పాత రక్తాన్ని మనము రెస్పెక్ట్ చేయక తప్పదు, అందరూ కోఆపరేట్ చేయాల్సిందే, చేయక తప్పదు. చేయకపోతే ఎవరైనా వాళ్ళు పార్టీ నిర్ణయం చేస్తారు ఏం చేయాలి. కాబట్టి ఇవన్నీ చిన్న అంశాలు. మనకు కావాల్సింది మోడీ నాయకత్వాన్ని ఇంకింత బలపరచాలా, మన సమాజాన్ని ఐక్యంగా చేసుకోవాలా, అఖండ భారతాన్ని, ఈ హిందూ రాష్ట్రాన్ని ఇంకా అన్ని రకాలుగా బలపరచాల్సిన అవసరం ఉంది. రామరాజ్య స్థాపన మొదలైపోయింది. జై శ్రీరామ్ అనుకుంటూ దశాబ్దాలు శతాబ్దాల ఉద్యమం సఫలీకృతమైంది. జై శ్రీకృష్ణ కూడా మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. మథురాని కూడా అయోధ్య అయినట్టు బ్రహ్మాండమైన ప్రాణ ప్రతిష్ఠ చేయాల్సిన అవసరం ఉంది. అన్నిటి కోసం సమాజం ఒక్కటి కావాలి. సో గోపిని ఇవాళ బీజేపీలో స్వాగతిస్తూ ఇక్కడ బోధన్లో ఎట్టి పరిస్థితిలో రేపు మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలా. గవర్నమెంట్ వాళ్ళది ఉంటుంది కదా లోకల్లో, అది ఉంటుందా పోతుందా, ఎన్ని రోజులు నడుస్తుందా? కాంగ్రెస్ చరిత్రలో ముగ్గురు ముగ్గురు ముఖ్యమంత్రులు మారిండ్రు.
కాబట్టి అది ఏమవుతుందో మనకు అనవసరం. మనం మాత్రం ఇక్కడ మున్సిపాలిటీల కాషాయ జెండా పాతాల్సిన అవసరం ఉంది. జిల్లా పరిషత్తు డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ NIZAMABAD జిల్లా, దాని మీద పూర్తి దృష్టి ఉంటుంది. దానికోసం బూత్ స్థాయి నుంచి బలపరిచే కార్యక్రమంలో ఈ జాయినింగ్స్ అన్నది అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు చేస్తూ ఉన్నాం.